వెయ్యి కోట్ల స్కామ్, బతుకమ్మ చీరల స్కామ్లో భారీ అవినీతి. ఇది చూడు, పెద్ద వెయ్యి కోట్ల స్కామ్ అట. బతుకమ్మ చీరల స్కామ్ స్కీములో భారీ అవినీతి, బీఆర్ఎస్ లీడర్ల బినామీలే సూత్రధారులు. గతంలో కూడా దీని మీద వచ్చింది. ఎందుకంటే ఇరవై ఇరవై ఐదు రూపాయలకి చీర ఇచ్చి ఇస్తున్నారని. ఇది ఏంటంటే చేనేత కార్మికులకు ఉపాధి కల్పించడం కోసం నిర్దేశించిన పథకం ఇది. వాస్తవానికి కొంత మంచి జరిగింది, కొంత ఎందుకంటే కొంత తెలంగాణ ఆడపడుచడం కూడా ఒక రకంగా అవమానపరిచినట్టే ఉంది. డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఎంతో కొంత వెయ్యి రెండు వేలు ఇస్తే వాళ్ళు ఏదో నచ్చింది వాళ్ళు కొనుక్కుంటారు చీరలు. ఏంటంటే వాళ్ళే వాళ్ళకి పని కల్పించడం కోసం ఏదో చేసిరు, కానీ కొంత సక్సెస్ అయింది, కొంత సక్సెస్ కాలేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏమీ ఇవ్వలేదుగా, ఎంతో కొంత ఇచ్చింది కదా అనే ఉద్దేశం కూడా మహిళల్లో ఏర్పడింది. ఇలా కొన్ని జరిగిందట. సూరత్ భీవండి నుంచి కిలోల చొప్పున కొనుగోలు, పీసులుగా కట్ చేసి రంగులు అద్దిన వైనం, చీరకు ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై వరకు వ్యయం, ప్రభుత్వం నుంచి ఇరవై రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు రెండు వందల యాభై వరకు వసూలు. అంటే ప్రభుత్వం నుంచి కాంట్రాక్టరు రెండు వందల నుండి రెండు వందల యాభై వసూలు చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు ముప్పై రూపాయల చీరలు అంటగట్టిరట. అంటే ఈ మధ్యలో ఈ రెండు రెండు వందల యాభై నుండి ముప్పైకి ఎంత తేడా, రెండు వందల నుండి ఇరవై ఐదుకి ఎంత తేడా, ఎంత కనీసం ఒక ఒక ఇరవై ముప్పై రెట్లు ఎక్కువ, ఇరవై రెట్లు, ఇది పది రెట్లు ఈజీ ఎక్కువ. సెంటిమెంట్ పేరుతో ప్రజాధనం దోపిడీ స్కీమ్లో అవినీతి జరిగిందని ఇప్పటికే సీఎం విమర్శలు. స్కామ్ లెక్కలపై ఆరా తీస్తున్న అధికారులు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరల స్కీమ్లో సుమారు వెయ్యి కోట్ల కుంభకోణం జరిగిందని తెలుస్తుంది. ఈ స్కామ్లో గులాబీ లీడర్ల బినామీల సూత్రధారులుగా ఉన్నట్టు సమాచారం. ఇతర రాష్ట్రాల్లో తక్కువ ధరకు చీరలు కొనుగోలు చేసి ఎక్కువ ధరకు కొనుగోలు చేసినట్టు చూపించి ప్రభుత్వానికి అప్పగించినట్టు ఆరోపణలు వస్తున్నాయి. బతుకమ్మ చీరల స్కీమ్తో అవినీతి జరిగిందని తెలుసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం స్కామ్ను బయట పెట్టేందుకు రెడీ అవుతున్నది. దీనికి సంబంధించిన లెక్కలు తీయాలని అధికారులను ఆదేశించినట్టు సమాచారం. ఏడేళ్లలో రెండు వేల ఒక వంద డెబ్బై కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేడు నుంచి బతుకమ్మ చీరల పంపిణీ పథకాన్ని ప్రారంభించాయి. ఇందుకోసం ప్రభుత్వం ప్రతి ప్రభుత్వం ప్రతి ఏటా సుమారు మూడు వందల యాభై కోట్లు విడుదల చేసేది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు ఇట్లా జరిగింది. ఎందుకంటే ఇప్పటికైనా సరే గతంలో చేసిందేమో. చీరల స్కీముకు సర్కారు బ్రేకు, నేతన్నల కోసం కొత్త పథకాలు. ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ఇవ్వండి, రేషన్ షాప్ వాళ్ళు ఇస్తారు కాబట్టి డైరెక్ట్ డబ్బులు వస్తే విధంగా చేయండి. వెయ్యి రెండు వేలు మీరు ఐదు వందలు ఎంత ఇస్తారో డైరెక్ట్ బెనిఫిట్స్ వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి ఇంత కొంత కలుపుకొని కొత్త చీరలు కొనుక్కుంటారు. కానీ ఈ స్కీమ్ ఆల్రెడీ స్టార్ట్ అయిన దాన్ని కూడా బ్రేక్ చేయదు. అది అదే ముమ్మాటికి ఎందుకు తప్పే. ఎందుకంటే అందరూ బతుకమ్మ పండుగ వస్తుందంటే మన తెలంగాణకే ముఖ్యం బతుకమ్మ. దానికి ఏదో ఆడపిల్లలు ఆడవాళ్ళు సంతోషంగా ఉండాలంటే అది కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసుకుంటూ తప్పులు జరగకుండా డైరెక్ట్ బెనిఫిట్ చేయండి. ఆ చీరలు మరీ ఇజ్జత్ పోయే చీరలు అయితే ఎన్నిసార్లు గత ప్రభుత్వాలు చేసినప్పుడు చీరలు కూడా కొంతమంది కాల్ చేశారు మహిళ మహిళలు. ఎందుకంటే అవమానపరచును, మీ పిల్లలు రాజకీయ నాయకుల పిల్లలు కట్టుకుంటారా ఇట్లా అని.